ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. మీరు కష్టాలలో ఉన్నారా, లేదా బాధలలో ఉన్నారా, లేదా అజ్ఞాన సంబంధమైన పాప సంబంధమైన జీవితంలో ఉన్నారా, అయినా పర్వాలేదు, మీరు సుకృతం చేసుకున్న వాళ్ళే, అంటే పుణ్యం చేసుకున్న వాళ్ళే అని చెప్తా ఉన్నాడు భగవానుడు. అయితే మా ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న మనము ఒక పని చేయాల్సి ఉంది. అది కూడా ఆయనే చెప్పారు. అది ఎలాగు అంటే భగవద్గీత 7వ అధ్యాయము 16వ శ్లోకంలో చెప్తా ఉన్నారు. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ అని. నాలుగు విధాలైన మానవులు నన్ను ఆరాధన చేస్తూ ఉన్నారు. వాళ్ళు సుకృతం చేసుకున్న వాళ్ళే. సుకృతినో అర్జున, ఆ జనులందరూ కూడా సుకృతం చేసుకున్న వాళ్ళే అన్నారు. వాళ్ళు ఎవరయ్యంటే ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. ఆర్తిలో ఉన్నవాళ్ళు అంటే బాధలో ఉన్నవాళ్ళు, అవసరతలో ఉన్నవాళ్ళు, అనారోగ్య సంబంధమైన విషయాలలో కానీ ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ అనేక రకాల విషయాలలో ఇబ్బందులలో ఉన్నవాళ్ళు ఆర్తులు. వీళ్ళును ఆ జిజ్ఞాసువు సత్యాన్వేషణ చేసి సత్యాన్ని నిగ్గు తేల్చి ఆ ఫలితాన్ని అనుభూతి చెందాలి అనుకునేవాళ్ళు, సంపదలు కోరుకునేవాళ్ళు అర్ధార్థి, జ్ఞానులు, నిత్యానిత్య వస్తు వివేకాన్ని ఎరిగి శాశ్వతమైన ఆత్మతత్వంలో నిలకడగా నిలబడిన వాళ్ళు జ్ఞానులు. వీళ్ళు నాలుగు విధాలైన వాళ్ళు భగవానుల వారిని ఆరాధన చేస్తూ ఉన్నారు వారి వారి లక్ష్యాలని చేరడం కోసమై అన్నారు. ఇప్పుడు ఈ ఆర్తులు చేయాల్సిన పని ఏందయ్యా అంటే రెండు పనులు చేయాలా. తనకు భగవానుల వారికి మనం సమర్పణ చేసే విషయంలో ఆడంబరాలకు పోకుండా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి అని చెప్పారు 9వ అధ్యాయం 26వ శ్లోకంలో. కేవలం తులసీ దళాన్ని లేదా మారేడు దళాన్ని లేదా మీకు అందుబాటులో ఉన్న ఒక పువ్వుని లేదా ఒక పండుని, అది కూడా దొరక్కపోతే జలమును, నీళ్లను, మంచి నీళ్లను సమర్పణ చేయండి నాకు అని చెప్పేసి ఆయనకి ఏం సమర్పణ చేయాలా అన్న విషయాన్ని ఆడంబర రహితంగా చెప్పాడు.
ఇక ఇలా ఆర్తిలో ఉన్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే మరి యోగాన్ని పొందాలి అంటే దుఃఖ అంటే దుఃఖాలను దాటి ముందుకు పోవాలి అంటే ఏం చేయాలా? దానికి యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని అన్నారు 6వ అధ్యాయము 7వ శ్లోకంలో. మనకి ఇష్టమైనది తినడం కాదు, కానీ పరిమితిని మించి తినడం కాదు, కానీ యుక్తమైన దానిని తినమన్నాడు భగవానులు వారు. యుక్తము అంటే ఆరోగ్యానికి బలానికి సరిపోయేది, రోగాలు తెచ్చిపెట్టేది కాకుండా సత్వగుణాన్ని పెంచేది, ఆత్మ చైతన్యానికి ఉపయోగకరంగా ఉండే ఆహారం ఏదైతే ఉందో, చురుకుగా చైతన్యము ఎక్కువగా చురుకుదనం ఉండే అంశాలను కూడా మనం యుక్తాహార విహారస్య, విహారం అంటే తిరగడము అని ఉంటుంది, లేదంటే సుఖభోగాలను అనుభవించటం అన్న విషయంలో విహారస్య అన్నదాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది కూడా యుక్తంగా ఉండాలి అన్నారు, సరిపోయే విధంగా ఉండాలా అని అన్నారు. యుక్త చేష్టస్య కర్మసు, మనం చేసే పనులలో మనకి ఏవి తగినవో అవి చేయాలా, ఏవి అవసరమైనవి, శ్రేయస్సు కొరకు ఏవి అవసరమో ఆ పనులు చేయాలా అని చెప్పేశారు. మనము కష్టాలు ఎందుకు కొని తెచ్చుకుంటాము అంటే చేయకూడని పనులు చేయడం వల్ల లేదా అత్యాశ వల్ల, ఏ సందర్భాలలో మన ప్రయత్నాలు సఫలం కాని కారణాల చేత ఇబ్బందులు పాలవుతాము. అలా కాకుండా యుక్తమైన పనులు చేయండి, యుక్తమైన ఆహారాన్ని స్వీకరించండి, యుక్తమైన విహారాలకు పోండి, యుక్తమైన కలలు కనండి. ఆకాశానికి నిచ్చెనలు వేయడం కాకుండా జన్మలో సాధించదగిన లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాని కొరకు కలలు కనండి అంటాడు. స్వప్న అవబోధస్య యోగో భవతి, ఇలాంటి యుక్తమైన పనులు చేసేవాడే యోగాన్ని పొంది దుఃఖాన్ని దాటిపోతాడు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు మనము ఈ ఆర్తి అనే స్థాయి నుంచి జిజ్ఞాసువు లేదా అర్ధార్థి లేదా జ్ఞాని ఆ స్థాయి వరకు చేరాల్సిన అవసరత ఏర్పడింది. ఆ అవసరం ఖచ్చితంగా తీరిద్ది యుక్తాహార విహారస్య అని ఆ శ్లోకములో భగవానులు వారు చెప్పినట్లు మనం అనుసరించినట్లయితే. కనుక నిరాడంబరంగా, ఎలాంటి ఆడంబరాలు లేకుండా పత్రం పుష్పం ఫలం తోయం అనే వాటిని ఆయనకు సమర్పించండి అన్నారు. మనం కూడా ఆడంబరాలు అవి ఇవి లేకుండా యుక్తమైన ఆహారాన్ని స్వీకరించండి అని ఆయన చెప్పారు. కాబట్టి ఆయన ఇచ్చిన ఆ జ్ఞాన శాసనాన్ని మనం మన జీవితంలో పాటించటానికి ప్రయత్నం చేస్తాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.